Nandikotkur నియోజకవర్గంలోని పగిడ్యాల మండలంలో 50 కుటుంబాలు మరియు ఎంపీటీసీలు వైఎస్ఆర్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. నందికొట్కూరు పట్టణంలోని బైరెడ్డి రాజశేఖరరెడ్డి ఆధ్వర్యంలో పగిడ్యాల పల్లె సత్యంరెడ్డి, బుసిరెడ్డి హరిరెడ్డి వైసీపీని వీడి టీడీపీలో చేరారు. పార్టీలో చేరిన వీరిని బైరెడ్డి రాజశేఖరరెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అన్ని విధాలుగా మీకు తోడుంటారని బైరెడ్డి రాజశేఖరరెడ్డి వారికి భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ స్వాములు, ఎంపీటీసీ గోపాల్, బాపురెడ్డి, గంగాధర్రెడ్డి, సంకిరేణిపల్లి హరిరెడ్డి, నీలం రెడ్డి, సుధాకర్ గౌడ్, కాజాబాబు, దొంతుల వెంకటేశ్వర్లు, మురాలయ్య, బంగారు హరిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, హుస్సేన్ రెడ్డి, శివ, మద్దిలేటి, వెంకట్రాజు, సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.